మీ రైతే రాజు నాగరాజు, పంతొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు. ఇక్కడ మన బత్తాయి తోటలో దగ్గర దగ్గర ఒకటిన్నర సంవత్సరం అయింది. మనం ఏది కూడా పిప్పా కషాయం కానీ, పిండి కషాయం కానీ, జీవామృతం కానీ ఏవి కూడా పుల్లటి మజ్జిగ కానీ ఇంతవరకు కషాయాలు స్ప్రే చేయలేదు. ఎందుకంటే నేను ఒక్కడనే మనిషిని కాబట్టి చేసుకోవడానికి చాలా ఒత్తిడికి లోనైతే మనిషి శక్తి కోల్పోతాం. పంట పోయినా పర్వాలేదు, మరి మనం చేసే ప్రయోగం ఫెయిల్యూర్ కాకూడదనే ఉద్దేశంతో మేము చాలా నష్టపోతాం ఈ ప్రయోగాలు చేసేవాళ్ళం. మరి కొన్ని సంవత్సరాలు మనం నష్టపోయినా పర్వాలేదు. కాబట్టి ఈ విధంగా మనం రాష్ట్రానికి, ప్రకృతికి, ప్రపంచానికి ప్రకృతి వ్యవసాయం అనేది ఆదర్శంగా నిలవాలి. కాబట్టి మనం ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎన్ని బాధలు ఎదురైనా దాన్ని మానుకోకుండా మనం ఈ ప్రయోగం వదలుకోకుండా చేసినప్పుడే మనకు విజయం సాధిస్తాం. ఏదో దిగుబడులు రాలేదని, మార్కెట్ లేదని మనం వెనుకడుగు వేసామనుకో, ఇప్పటికే రాష్ట్రం ప్రపంచం మొత్తం దిగజారిపోయింది వ్యవసాయంలో రసాయనాలు వేసి. కాబట్టి ఆ విధంగా కాకుండా మనం ఈ విధంగా చూడండి, ఎక్కడ కూడా పురుగులు ఏమి ఆశించుకోకుండా ప్రతి చెట్టు, మీరు ఏ చెట్టు చూసినా కూడా ఇవి చాలా అద్భుతంగా ఉంటాయి మన తోటలో. అయితే ఇంకా మనం పురుగులు వస్తే కూడా పిండి కషాయం, పిప్పా కషాయం చాలా అద్భుతంగా స్ప్రే చేసుకోవచ్చు. ఏ ఏ చెట్లు చూసినా బాగా హెల్తీగా ఉంటాయి. ఈ విధాన్ని మనం అర్థం చేసుకోవాలన్నమాట. అర్థం చేసుకోకపోతే మనం వెనుదిరిగిపోతే మళ్ళీ అది మళ్ళీ రసాయనాలు వేస్తే భూమి ఆరోగ్యం, మనుషుల ఆరోగ్యం, పర్యావరణం మొత్తం అంతా ఫెయిల్యూర్ అయిపోతుంది. ఈ విధంగా ఆకులు, చెట్లు ఏ చెట్టు చూసినా కూడా చిగుర్లు బాగా పురుగులు అనేది మన సమస్య లేదు. ప్రస్తుతానికి మనం ఒక ఆవుతో ఒక ఎకరా చేసుకోవాలి. ఇది మనం ప్రయోగం చేస్తున్నాం కాబట్టి ఒక ఆవుతో ఒక ఎకరా ప్రయోగం చేసుకున్నప్పుడు మనకి తర్వాత ఎక్కువ అనుభవం కూడా వస్తుంది. ఈ విధానాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఒక ఆవుతో ఒక ఎకరా చేసుకుంటున్నప్పుడు ఒక ఆవుకు మళ్ళీ ఇంకొక దూడ మనకు పుడుతుంది, అప్పుడు రెండు ఎకరాలు చేసుకోవచ్చు. ఈ విధంగా మనకు అనుభవం కూడా వస్తుంది. మొదట్లోనే ఆదిలోనే మనం ఎక్కువ ప్రయోగాలు చేయకూడదు, ఎందుకంటే మనుషుల సహకారం అవసరం. సహకారం లేనప్పుడు మనం ఒత్తిడికి లోనై ఇది చేత ఇది మన చేత కాదని, ప్రకృతి వ్యవసాయం రాదని ఇలాంటి ఆ ముద్ర వేయకూడదు అనమాట. కాబట్టి మనకి ఒక ఆవును తెచ్చుకున్న తర్వాత ఇంకొక ఆవు, ఆవులు పెరిగే కొద్దీ, అనుభవం పెరిగే కొద్దీ మనం ప్రకృతి వ్యవసాయాన్ని కూడా అభివృద్ధి చేస్తాం, తప్పకుండా అభివృద్ధి చేస్తాం, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అందుకే ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎన్ని కష్టాలు నష్టాలు ఎదురైనా మన ప్రకృతి రహస్యాలు తెలుసుకోవాలి. ఆ రహస్యాల కోసమే మనం ఈ విధంగా రీసెర్చ్ చేసి చాలా అలసిపోయాం. కానీ మనకిచ్చిన ప్రయోగం ఇది. ధైర్యంగా దృఢంగా దీన్ని ముందుకు అందరికీ అందించాలనే ఉద్దేశంతో మనకి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని, వ్యవసాయం అంటేనే మనిషికి, ప్రకృతికి, పర్యావరణానికి మొత్తం అందరికీ అన్ని విధాల శ్రేయస్కరం అనేది మనం నిజంగా చూపిస్తాం. చూడండి, ప్రతి చెట్టు ఎంత హెల్తీగా ఉంటే అంత హెల్తీగా ఉంటాయి ఆకులు కూడా. ఈ విధంగా రా తోటలో ప్రకృతి వ్యవసాయం అనేది కొనసాగిస్తున్నాం. ఇంకా మనం ప్రకృతి రహస్యాలు తెలుసుకుందాం. ఎందుకంటే విద్యలో ఉన్నవాడు విద్యనంతా తెలుసుకొని పాస్ అయ్యి ఉద్యోగానికి వెళ్తాడు. ఇక్కడ కూడా ప్రకృతిలో రహస్యాలు మనం ప్రకృతి ఒడిలో ఉన్న రహస్యాలు తెలుసుకొని మనం హండ్రెడ్ పర్సెంట్ అందరికీ, ప్రజలందరికీ, రాష్ట్రానికి, అంతటికీ ప్రకృతికి మనం ఉపయోగకరమైన పనులు చేస్తామనేది నమ్మకం. తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ ప్రకృతి మనకి ఇవ్వడానికి ఉంది, కానీ ప్రకృతికి మనం ఇవ్వడం అది సాధ్యం కాదు. అది ఇచ్చింది విషం అవుతుంది, ప్రకృతి మనకి ఇచ్చింది అమృతం. కాబట్టి ఈ విధంగా మనకి ఏ పురుగు కూడా వచ్చే అవకాశం లేదు ప్రకృతి వ్యవసాయంలోకి. మనం ఈ విధంగా చేసినప్పుడు పర్యావరణంలో ఎందుకు పచ పురుగులు ఎందుకు రావంటే పక్షులు కానీ ఇంకా పురుగులు కానీ జీవ వైవిధ్యం ఆటోమేటిక్గా సిస్టమ్ తయారైనప్పుడు వాటికి అవే ఏరేసుకుంటాయి. కాబట్టి ఇక్కడ అక్కడ మన నేరేడు చెట్టు, అక్కడ మన తోటలో అది నేరేడు చెట్టు, నేరేడుకాయలు ఇంతకుముందే మీకు వీడియో పెట్టాం. ఈ విధంగా టెంకాయ చెట్లు కూడా మనకు పదహైదు పదహారు ఉన్నాయి బార్డర్లో. ఆ బార్డర్లో అక్కడ టేకు చెట్లు ఉన్నాయి. ఈ విధంగా మనం జీవ వైవిధ్యాన్ని పెంచినప్పుడు పురుగులు అనేది ఆటోమేటిక్గా రావు. అదే మనుషులు సహకారం తీసుకున్నప్పుడు ప్రకృతి వ్యవసాయంలో కలుపు నివారణ, కషాయాలు, నిరోధశక్తిని పెంచడం, వ్యాధిని నివారించడం చాలా అద్భుతంగా ఉంది. ప్రాజెక్ట్ అంతా రెడీ అయిపోయింది. ఇంకా రైతులు సిద్ధం కావడమే ఆలస్యం. శ్రీకృష్ణ భగవానుడు అర్జునునితో ఆనాడు రాక్షసులతో యుద్ధం చేసి విజయం సాధించి రాజ్యాన్ని సుభిక్షంగా చేశాడు. ఈరోజు రసాయనాలతో రైతు ఆవు ద్వారాగా రసాయనాలను పద్ధతిని మార్చేసి మనం ఈ ప్రకృతిని కాపాడే పద్ధతిని యుద్ధంలాగా చేశాం. హండ్రెడ్ పర్సెంట్ దీన్ని సాధిస్తున్నాం, సాధిస్తాం. మీ ఆరోగ్య రైతే రాజు, భారతీయుల ఆరోగ్యమే మహాభాగ్యం. మీ రైతే రాజు మీకు ఎప్పుడు నిత్యం అందుబాటులో ఉంటాడు. Nine one eight two six seven one eight one nine మీకు ఎప్పుడు నిత్యం అందుబాటులో ఉంటాడు. ప్రతిరోజు కాన్ఫరెన్స్, ప్రతి నెల శిక్షణా కార్యక్రమాలు మీ ఆరోగ్యం కోసమే, నా ఆనందం కోసమే.